హాయ్ హలో ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకు పునుగులు ఎలా తయారు చేయాలో చూపిస్తాను. కానీ చాలా డిఫరెంట్గా ఉంటాయండి. రెగ్యులర్గా మీరు ఇడ్లీ పిండితోనో లేకపోతే దోశ పిండితోనో పునుగులు వేస్తారు కదా, కానీ చాలా డిఫరెంట్గా ఉంటాయి. టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. డెఫినెట్గా ట్రై చేయండి. సో రెగ్యులర్ పునుగుల కన్నా ఈ టేస్ట్ మాత్రం డిఫరెంట్గా ఉంటుంది. సో ఇక్కడ ఫస్ట్ మనం దీనికోసం ఒక గ్లాస్ బియ్యాన్ని నానబెట్టుకోవాలి. ఒక రెండు లేదా మూడు గంటలు నానుకో నానబెట్టాలి. దీంట్లో నేను ఒక రెండు ఆలుగడ్డలు ఉడకబెట్టి పెట్టుకున్న ఆలుగడ్డలు, ఒక గ్లాస్కి రెండు ఆలుగడ్డలు అయితే సరిపోతుంది. మీది మీడియం సైజు గ్లాస్ అయితే రెండు సరిపోతుంది. కొంచెం పెద్ద గ్లాస్తో చేసుకుంటే మూడు ఆలుగడ్డలు వేసుకోండి. ఇలా వేసుకొని మంచిగా మెత్తగా గ్రైండ్ చేసుకోండి. దీంట్లో కొద్దిగా ఉప్పు, సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్, కొంచెం కరివేపాకు, పచ్చిమిర్చిలు ఇవన్నీ వేసుకొని కలిపేసుకొని పక్కన పెట్టుకుందాము. దీనికి నేను చట్నీ కూడా సపరేట్గా చేసుకోవాలండి. అంటే మనం రెగ్యులర్గా పల్లి చట్నీ, టమాటా చట్నీ కాకుండా దీనికి చట్నీ కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. సో దీనికోసం ఫస్ట్ ఒక మూడు టమాటాలు ఇలా కట్ చేసుకొని నీళ్లు పోసుకొని ఉడికించుకుందాము. ఇవి మంచిగా మెత్తగా ఉడకాలి. మీకు పైన పొట్టంతా ఇట్లా మెత్తపడే వరకు, అంటే ఈజీగా తీసుకునేంత వరకు ఉడికించుకోవాలి మన టమాటాలని. సో చూసారు కదా, ఇక్కడ మంచిగా మనకి పొట్టంతా అట్లా ఊడిపోయి ఊడిపోతుంది కదా. ఉడికినాక అట్లా అంతవరకు ఉడికించుకొని చల్లారిన తర్వాత పొట్టు తీసేసుకొని రెడీగా పెట్టుకుందాము. సో చూసారు కదా, ఇక్కడ నేను అంత మంచిగా మూడు పొట్టు తీసేసుకున్నాను. దీంట్లో మీకు ఒక ఆరు ఏడు ఎల్లిపాయలు ఎల్లిపాయలు తీసుకొని మీరు ఎక్కువ వేసుకున్నా పర్వాలేదు, ఒక పది పన్నెండు వేసుకున్నా పర్వాలేదు ఎల్లిపాయలు. అలాగే దీనికి స్పైసీకి తగినంత కారము, అలాగే కొంచెం కరివేపాకు, కొత్తిమీర కూడా ఉంటే వేసుకోండి. ఏదైనా వేసుకున్న టేస్ట్ బాగానే ఉంటుంది కాబట్టి కొత్తిమీర ఉంటే వేసుకోండి. నేను ఇక్కడ కరివేపాకు వేస్తున్నాను. కరివేపాకు ఇవన్నీ తీసుకొని కొద్దిగా ఉప్పు వేసుకొని గ్రైండ్ చేసుకోండి. మంచిగా మెత్తగా పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోండి. సో మీకు ఇదివరకు చెప్పినట్టు ఈ పునుగులు, ఈ చట్నీ చాలా కొత్తగా ఉంటుందండి. అసలు రెగ్యులర్ పునుగులకి టేస్ట్ ఏమాత్రం సేమ్గా ఉండదు, చాలా డిఫరెంట్గా ఉంటుంది. డెఫినెట్గా ట్రై చేయండి. దీనికి గ్రైండ్ చేసుకున్నాక మళ్ళీ నెక్స్ట్ ఇంకొక కడాయి పెట్టుకుని దాంట్లో కొద్దిగా ఆయిల్ వేసుకొని జీలకర్ర, ఆవాలు, కొద్దిగా పసుపు, మనం రెడీ చేసి పెట్టుకున్న మన టమాటా పేస్ట్ ఉంది కదా, అది కూడా వేసేసి కొంచెం ఉప్పు ఆల్రెడీ వేసుకున్నాం కాబట్టి మీరు గ్రైండ్ చేసేటప్పుడైనా వేస్తే పర్వాలేదు, ఇప్పుడైనా వేసుకోండి. ఇది కొంచెం కలిపేసుకున్న తర్వాత ఒక్క రెండు నిమిషాలు ఉడికిన తరువాత అప్పుడు కొద్దిగా ఉప్పు, కారము వేసుకోండి. మీకు స్పైసీకి తగినంత కారం, ఆల్రెడీ పచ్చిమిర్చి వేసాం కదా, అందుకని కారం జస్ట్ కలర్ కోసం అండి, అంతే. జస్ట్ కొంచెం కలర్ కోసం కారము, ఉప్పు వేసుకొని మంచిగా కొద్దిగా నూనె అంతా పైకి వచ్చేంత వరకు ఉడికించుకొని పక్కన పెట్టుకుందాం. చాలా బాగుంటాయండి పునుగులు. నిజంగా టేస్ట్ మనము రెగ్యులర్గా తినే చల్ల పునుగులు లేకపోతే రకరకాల పునుగులు ఉంటాయి కదా, వాటికన్నా టేస్ట్ డిఫరెంట్గా ఉంటుంది. ఎందుకంటే మనం ఇందులో ఆలుగడ్డ వేసాం కదా, అందుకని చాలా బాగుంటాయి. చాలామంది అనుకోవచ్చు ఆలుగడ్డ వేస్తారు నూనె ఎక్కువగా పీలుస్తాయని, అస్సలు నూనె ఏమాత్రం పీల్చవండి. మీరు ట్రై చేయండి పునుగులు, చాలా బాగుంటాయి.
సో చూసారు కదా, ఇలా మంచిగా బాగా ఉడికిపోవాలి. మనకి కొద్దిగా అలా నూనె పైకి వచ్చేంత వరకు ఉడికినాక తీసి స్టవ్ బంద్ చేసి ఇక పక్కన పెట్టుకుందాము. ఇక మనము కడాయి పెట్టుకొని అందులో నూనె బాగా వేడి చేసుకొని మనం రెడీ చేసి పెట్టుకున్న బ్యాటర్ ఉంది కదా, మన పునుగుల పిండి, అది తీసుకొని చిన్న చిన్నగా వేయండి. పునుగులు పెద్ద పెద్దగా వేయకండి, చిన్న చిన్న చిట్టి పునుగుల్లాగా వేసుకుంటే మనకి మంచిగా లోపల బాగా ఉడుకుతుంది. మంచిగా చిన్న చిన్న సైజులు పిల్లలకి చూడ్డానికి చాలా బాగుంటాయి కదా, చిట్టి చిట్టిగా ఇష్టపడతారు. అందుకని అలా చిన్న చిన్నగా మంచిగా ఉడుకుతుంది, క్రిస్పీగా కూడా ఉంటాయి. అలా చిన్న చిన్న సైజులో వేసుకొని మంచిగా ఎర్రగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకొని మనం రెడీ చేసి పెట్టుకున్న చట్నీతో తినండి. ఇంకా అస్సలు మీ పిల్లలు కానీ పెద్దలు కానీ ఎవ్వరు కొన్ని కూడా వదిలిపెట్టకుండా హ్యాపీగా తినేస్తారు. దీన్ని ఈవినింగ్ స్నాక్గా కానీ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా కానీ ఎట్లయినా చేసుకోండి. సో మరిన్ని వీడియోస్ కోసం మీరు నా ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే తప్పక సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ మిస్ కావద్దు కదా మరి. అలాంటప్పుడు మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఎప్పుడు వీడియోస్ పెట్టినా నోటిఫికేషన్ వస్తుంది. పక్కనే ఉన్న బెల్ సింబల్ ప్రెస్ చేస్తే నేను ఎప్పుడు వీడియోస్ పెట్టినా నోటిఫికేషన్ వస్తుంది. సో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ అస్సలు మిస్ కాకండి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయడం అస్సలు మర్చిపోకండి. సో చూసారు కదా, ఇలా మంచిగా గోల్డెన్ ఫ్రై లాగా అంటే ఎర్రగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకొని తీసేసుకోండి. అన్నీ అలా మంచిగా చిన్న చిన్న సైజులో వేసుకోండి, పెద్దగా వేయకండి. చిన్న చిన్నగా సైజులో వేసుకుంటే క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటాయి. చూసారు కదా, అలా బుడ్డి బుడ్డిగా చిన్న చిన్నగా వేసుకోండి. ఇంకా చట్నీలో అద్దుకొని తినండి, క్రిస్పీగా టేస్ట్ ఇంకా మీరు అస్సలు ఎక్స్పెక్ట్ చేయరు, అంత బాగుంటుంది. డెఫినెట్గా ట్రై చేయండి పునుగులు. సో చూసారు కదా, అసలు లోపల పిండి ఏ మాత్రం లేదండి, మొత్తం అలా మంచిగా ఉడికిపోతుంది, క్రిస్పీగా ఉంటుంది, చాలా బాగుంటాయి. డెఫినెట్గా ట్రై చేయండి.